Welcome to Pura Local News. Karimnagar జిల్లాకు సింహద్వారం, కూతవేటు దూరంలో ఉన్నటువంటి తిమ్మాపూర్ మండల కేంద్రంలో గల ఆర్టీసీ బస్టాండ్ ముందర నెలకొల్పిన మహనీయుల విగ్రహాలు తొలగించాలని గత తొమ్మిది రోజులుగా రిలే నిరాహార దీక్షలు జరుగుతున్నా కూడా స్పందించకపోవడంపై స్థానికుడైన రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్కు బాధ్యత లేదా అంటూ కరీంనగర్ మాజీ మేయర్ సునీల్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. పొలిటికల్ జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతున్న రిలే దీక్షలకు మద్దతుగా బీజేపీ జిల్లా పార్టీ పక్షాన హాజరైన సునీల్ రావు సంఘీభావం ప్రకటించి మాట్లాడారు. భారతదేశ రాజ్యాంగ వ్యవస్థకు మూలమైన అంబేద్కర్, తొలి ఉప ప్రధాని జగ్జీవన్ రామ్ విగ్రహాలను నెలకొల్పి రెండేళ్లు దాటుతున్నా కూడా అధికార పార్టీ నాయకులు నిర్లక్ష్యం వహించడం శోచనీయమన్నారు. మహనీయుల విగ్రహాలు నెలకొల్పడం అంటే వారి చరిత్రను భావితరాలకు తెలపడమేనని అన్నారు. నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఎన్నో చోట్ల మహనీయులకు సంబంధించిన విగ్రహాలను పార్టీలకు అతీతంగా ఏర్పాటు చేశామని తెలిపారు. కానీ తిమ్మాపూర్ మండలంలో ఏర్పాటు చేసిన విగ్రహాల విషయంలో గత ఎమ్మెల్యే రసమయి బాలకిషన్, అలాగే ప్రస్తుత ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణలు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటూ విగ్రహాల ముసుగులు తొలగించడంలో అశ్రద్ధ వహించడం చాలా బాధాకరమన్నారు. ముసుగులు తొలగించాలని పార్టీలకు అతీతంగా జేఏసీ ఆధ్వర్యంలో పోరాటాలు చేయడం అభినందనీయమన్నారు. బీజేపీ పక్షాన పూర్తి మద్దతు తెలుపుతున్నామని ప్రకటించారు. ముసుగులు తొలగించడంలో స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ పూర్తి బాధ్యత తీసుకోవాలని, ఎమ్మెల్యే పరిధిలో అంశం కాదంటే మంత్రి పొన్నం ప్రభాకర్ దృష్టికి తీసుకెళ్లాలని డిమాండ్ చేశారు. మాజీ సర్పంచ్ ధనమణి నరసింహారావు, బొంతల కళ్యాణ్ చంద్ర, మాజీ జడ్పీటీసీ ఎడ్ల జోగిరెడ్డి, బూట శ్రీనివాస్, బీజేపీ జిల్లా నాయకులు చింతం శ్రీనివాస్, వేల్పుల.